హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనకు ఏ సర్టిఫికేట్ కావాలన్నా మండల ఆఫీస్ చుట్టూ అయితే తిరిగే వాళ్ళము. చాలా అది మీకు ఇన్కమ్ సర్టిఫికేట్ కావచ్చు, లేదా క్యాస్ట్ సర్టిఫికేట్ కావచ్చు, క్రీమ్ లేయర్ కావచ్చు, నాన్ క్రీమ్ లేయర్ కావచ్చు, ఇంకా ఏదైనా సర్టిఫికేట్, గ్యాప్ సర్టిఫికేట్ అయినా, రెసిడెన్సీ సర్టిఫికేట్ అయినా అయితే మనము మండల ఆఫీస్కి వెళ్ళి చేసుకోవాల్సిన అవసరం ఉండేది. అయితే అవసరం లేకుండా ప్రభుత్వం అయితే తెలంగాణ ప్రజలకు శుభవార్తనైతే చెప్పడం అనేది జరిగిందనమాట. ఆ సర్టిఫికెట్లన్నీ ఇప్పుడు మీ సేవలో పొందే అవకాశం అయితే ప్రభుత్వం అయితే కల్పించింది. దీని గురించి పూర్తి డీటెయిల్స్ అయితే తెలుసుకుందాం. ఇక్కడ మీరు గమనించినట్లయితే మీ సేవలో మరో 9 రకాల సర్టిఫికెట్లు. తెలంగాణ రాష్ట్రంలో ఎంఆర్ఓ ఆఫీస్లో మాన్యువల్గా అందించే 9 రకాల సర్టిఫికెట్లను మీ సేవలో అందుబాటులోకి తెస్తూ ప్రభుత్వం అయితే ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. వాటిలో గ్యాప్ సర్టిఫికెట్, పౌరుల పేరు మార్పు, local candidate, minority certificate, reissue certificates, ఏడాదిలోపు ఇన్కమ్ క్యాస్ట్ పత్రాలు ఉన్నాయి. Creamy layer, non creamy layer, market విలువపై certified copy, old records, కాస్రా, సిస్సాల పహాని, ROR 1B కాపీలను పొందవచ్చు. సో ఇవన్నీ మనము గతంలో ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి చేసుకోవాల్సిన అవసరం ఉండే, కానీ ఇప్పుడు మాత్రం మనము ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళకుండానే మీ సేవ ద్వారానే ఇవన్నీ అయితే తీసుకోవచ్చు.